ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించడం, తన్నినటువంటి వాళ్ళని ఈయనే స్వయంగా కూర్చోబెట్టి పంచాయతీ చేయడం, చింతమనేని ఒక బోండా ఉమా ఇష్యూస్, సో ఇట్లాంటివన్నీ చేసినటువంటి సందర్భం. లేకపోతే అయ్యన్న పాత్రుడు గంటల మధ్యన అంటే ఒక విచ్చలవిడితనం కాంగ్రెస్ టైంలో ఒకనాడు ఎట్లా ఉండేదనేవాళ్ళు, అది ఈయన హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఈయన పరిపాలన దక్షత పోయింది.
అవును.
పవర్ఫుల్ ఆఫీసర్ ఎవడున్నాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చూపించి సమర్థవంతంగా పరిపా పరిపాలన చేసినోడు ఎవడున్నాడు?
హ్మ్. హ్మ్.
ఒక మంచి ప్లానింగ్ చేసినటువంటి వాడు ఎవడున్నాడు? లేదు, చెయ్యని ఇలా.
అవును. హ్మ్.
అది చంద్రబాబుకి ఆనాటి మార్కులు మొన్నటితో పోయినాయి పద్నాలుగు పంతొమ్మిది.
హ్మ్.
పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక ప్లాన్డ్ పరిపాలన, ఒకనాటి చంద్రబాబు పాత్ర వాళ్ళ జగన్మోహన్ రెడ్డి పోషిస్తూ అంతకంటే నాలుగింతలు ఎక్కువ తింటున్నాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలన, లేకపోతే అధికారులతో పనిచేయించడం, ఇట్లాంటి సిస్టమ్ ఏదైతే ఉందో ప్రజల వద్దకు పాలనకి కొత్త అర్థం చెప్పాడు.
అవును.
అప్పుడు ఏంటంటే రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ప్రజల వద్దకు పాలన అని ఒకటి ఉండేది. ఆ ఏరియా ఎంఆర్ఓలు ఆర్డీఓలు వాళ్ళందరూ కూడా ఆ ఊరు దగ్గరికి మీటింగ్ పెట్టుకోవాలి, నలభై ఐదు రోజుల పాటు అది పెట్టేవాళ్ళు, అక్కడికి రావాలి. దీర్ఘకాలిక సమస్యలు అక్కడ ప్రజలు ప్రస్తావిస్తారు, అప్పుడు పరిష్కారం. పరిష్కారం అయిసచ్చే కాదు, ఏదో చిన్న చిన్న సర్టిఫికెట్ గిర్టిఫికెట్ ఇట్లాంటి ఆఫీస్ చుట్టూ తిరిగినా రాని అక్కడ అడిగితే కనుక తొందరగా ఇవయ్యా అని చెప్పడం అంతవరకు ఉండేది.
హ్మ్.
అంటే మనం వంద సమస్యలు ప్రస్తావిస్తే ఒక ఐదు సమస్యలు, మిగతా తొంభై ఐదు వింటారు కనీసం ఆ వేదిక మీద.
హ్మ్. హ్మ్.
అట్లా నడిచిన రోజుని గొప్పగా ఫీల్ అయ్యాం మనం.
హ్మ్.
అలా అలాంటి ప్రజల వద్దకు పాలన అన్నటువంటి సిస్టమ్ను ఇతను అసలు కంప్లీట్ శాంతం మార్చేశాడు.
హ్మ్.
ప్రజల ఇంట్లోకి పాలన తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఏది వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది. ఇది అతను ఎలక్షన్స్ అప్పుడు చెప్తున్నప్పుడు నవ్వుకున్నా నేను, ఏందది ప్రతి నలభై మందికి ఇళ్ళకి ఒకరిని పంపిస్తాడంట, సాధ్యమయ్యే పనేనా, ప్లస్ అక్కడికే తీసుకెళ్ళిస్తాడంట అన్నటువంటిది నవ్వుకున్నాం. తీరా చూస్తే చేసి చూపించాడు. నలభై మంది ఇళ్ళ దగ్గరికి వెళ్ళాడు వాలంటీరు. పెన్షన్ ఒక్కటే కాదు చేసింది వాలంటీరు, సంక్షేమ పథకం అది కూడా పార్టీలకు అతీతంగా. ఇతను కనుక పొలిటికల్ బయాస్డ్.